మహిళల మీద అసభ్యకరమైన వ్యాఖ్యలు చేసిన సాక్షి ఛానల్ వెంటనే, ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రులు సాక్షి ఛానల్ మీద వెంటనే.
లేకుండా ఉండరు కదరా. ఏమనుకుంటున్నావురా? ఆదిశక్తులురా, పరాశక్తులురా. మహిళ వాళ్ళకి తెలుసుకోని మహిళ వాళ్ళకి సాక్షి పేపర్ ద్వారా సాక్ష్యం చెప్పండి.
దూరంగా ఉండమని చెప్పు మమ్మల్ని. మా దూరం.
నమస్కారము. నిన్న జరిగిన సాక్షి డెబిట్లో కృష్ణారెడ్డి గారు, శ్రీనివాసరావు గారు ఆడవారి పట్ల అసభ్యకరంగా మాట్లాడడం ఒక అమరావతిలోని కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఆడవాళ్ళందరికీ కూడా వర్తిస్తుంది. ఆడవాళ్ళ పట్ల అసభ్యకరంగా మాట్లాడిన వ్యక్తులని వెంటనే శిక్షించాలి. అలాగే మన సీఎం గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి గారికి క్షమాపణలు కూడా చెప్పించాలి. ఎందుకంటే ఆడవాళ్ళు అనే వాళ్ళు ఒక ఒక వంటింటికే కాదు పరిమితము. ఆడవాళ్ళు చేసే ప్రతి ఆడవాళ్ళు చేయగలిగిన పని అంటూ ఏదీ లేదు. ఒక రాజకీయంగా కానీ, ఒక గృహిణిగా కానీ, ఒక వ్యాపారంగా కానీ, ఒక వ్యవసాయంగా కానీ ప్రతి ఒక్క దాంట్లో ఆడవాళ్ళు ముందుంటున్నారు. అట్లాంటి ఆడవాళ్ళ పట్ల అసభ్యకరంగా మాట్లాడడం చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే ఆడవాళ్ళంటే ఎంత చిన్న చూపు ఎందుకంటే ప్రతి ఒక్క వారికి, ఎందుకు ఆడవారికి ప్రత్యేకమైన ఒక గుర్తింపు అనేది కూడా మన భారతీయులు భారతదేశంలో మహిళలకి ఇస్తున్నారు. ఎందుకంటే భారతీయ మహిళలు అంటే ప్రతి ఒక్కరికి కూడా గౌరవము. అలాంటి మన భారతదేశంలోని మన ఆడవారికి, మన ఆంధ్రప్రదేశ్లోని మన ఆడవారికి రక్షణ అనేది అలాగే గౌరవం అనేది ఇవ్వకపోవడం చాలా బాధాకరమైన విషయము. అందుకని మేము ఇవాళ ఆడవారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన వారి వారి పట్ల మేము ఈ రోజు ఈ ఒక చిన్నపాటి కార్యక్రమం అనేది చేయడం జరిగింది. ఆడవారిని ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలి. అట్లా గుర్తించిన పక్షంలో వారిని తగిన కఠిన కఠినంగా శిక్షించాలని నేను మీడియా తరపున కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కదా నువ్వు వచ్చినావు, ఇంత ఆడవాళ్ళని ఇంత కంచపరచడం ఏంది? ఇది నీకు ధర్మమేనా? నువ్వు అందరికీ ఆంధ్రప్రదేశ్ అందరికీ మీరు క్షమాపణ చెప్తే నీకు ఒక న్యాయంగా ఉంటుంది. లేదంటే మేము ఒక ఆదిశక్తులవి, ఒక పరాశక్తులవి, మిమ్మల్ని ఏం చెయ్యాలో అది కించపరుస్తాం మేము.
తొక్కేస్తాం మేము అంత జగన్మోహన్ రెడ్డి ఆలోచించి మాకు మహిళా వాళ్ళకి అందరికి క్షమాపణ చెప్తావా, లేదంటే ఆదిశక్తిగా మిమ్మల్ని పొడిచి పొడిచి లేవనెత్తి అందరి అందరు ప్రజలు మహిళా వాళ్ళు అందరం కలిసి చెప్పులతో మిమ్మల్ని తరిమి తరిమి కొడతాము.
అందరికీ నమస్కారం అండి. సాక్షి ఛానల్ డెబిట్లో కూర్చొని ఈరోజు సాక్షి యాజమాన్యం కృష్ణరాజు గారు అయితే ఏమి, మరొకరు అయితే ఏమి, మహిళల్ని కించపరిచే విధంగా, అలాగే అమరావతిలో ఉన్న మహిళల్ని వేసలు అనటం అనేది ఈరోజు మహిళా లోకానికి వాళ్ళ మనోభావాలకి మనోవేదనకు గురి అవుతున్నారు. ఇటువంటి వ్యక్తుల మీద వెంటనే చర్యలు తీసుకుని సాక్షి యాజమాన్యాన్ని శిక్షించాలి. అలాగే సాక్షి పత్రికను కూడా మూసివేయాలని కోరుతున్నాము. ఈరోజు ఒక్క మహిళలు అమరావతిలో ఉన్న మహిళలకే కాదు ఈ అవమానం, మన భారతదేశ మహిళలందరికీ కూడా ఈ మాట అనేది ఎంతో బాధాకరం. ఇటువంటి వ్యక్తులకు పెంచి పోషిస్తున్న సాక్షి యాజమాన్యం భారతిరెడ్డి గారు కూడా ఇప్పటి వరకు మహిళల మీద ఎటువంటి స్పందన లేకుండా సైలెంట్ గా ఉన్నారంటే ఎంతో సిగ్గుచేటు మహిళా లోకానికే భారతిరెడ్డి గారు. వెంటనే ఈ సాక్షి యాజమాన్యం మీద, ఈ సాక్షి మీడియా మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. అలాగే ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కూడా సాక్షి సాక్షి మీడియా మీద చర్యలు తీసుకుని మహిళా లోకానికి న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. ఒక సాధారణ మహిళగా ఈ రోజు నేను మహిళా మూర్తులతో నిలబడి ఈ రోజు వేదనతో మాట్లాడుతున్నాను కూడా తెలియజేస్తున్నాను.
ఛానల్ ద్వారా అమరావతి మహిళలపైన కించపరచడం, అవమానపరచడం, అలాగే వేశ్య అని మాట్లాడేటప్పుడు వాళ్ళు అది తప్ప అని ఖండించకుండా దాన్ని ప్రచారం చేయడం సాక్షి ఛానల్ వాళ్ళు చేసిన యాజమాన్యానికి ఒకటే చెప్తున్నాం, సాక్షి ఛానల్ వెంటనే మూసివేయాలి. అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు మా మహిళల తరపున వెంటనే సాక్షి ఛానల్ మూసివేయాలని గట్టిగా నిర్ణయం తీసుకుని దీనికి న్యాయం చేయాలని మా ముఖ్యమంత్రి వర్యులకి, ఉప ముఖ్యమంత్రి వర్యులకి, అలాగే కూటమి ప్రభుత్వాన్ని అందరినీ కోరుతున్నాము. అలాగే భారతిరెడ్డి వెంటనే మా మహిళలకు క్షమాపణ చెప్పాలి. ఎంతో మంది మహిళలు రాజకీయంగా కానీ, అమ్మగా కానీ, లేక వ్యవసాయంగా కానీ, లేకుంటే అన్ని రంగాల్లో మహిళలు లేనిదే ముందడుగు వేయని ఈ సమాజంలో కించపరిచినందుకు ఈ మహిళలు తలదించుకునే విధంగా కించపరిచారు. అందువల్లనే మీరు మీడియా ముందుకు వచ్చి, సాక్షి యాజమాన్యము మీడియా ముందుకు వచ్చి మహిళలందరికీ క్షమాపణ అడిగి వెంటనే సాక్షి ఛానల్ని మూసివేయాలి, కృష్ణంరాజుని వెంటనే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసినంత వరకు చేయనంత వరకు ఈ మహిళలు నివాదన చేస్తూనే ఉంటాము.